Test fifteen A eighth physics semester one ఘర్షణ నేల బొగ్గు పెట్రోలియం లెసన్స్లోని బిట్స్ చూద్దాం. ఫస్ట్ది, ఘర్షణ బలం ఎల్లప్పుడూ డాష్ని వ్యతిరేకిస్తుంది. ఆన్సర్ అనువర్తిత బలాన్ని. నెక్స్ట్ బిట్, డాష్ అనేది ఒక వస్తువుపై ప్రయోగించబడిన బలాన్ని కొలవడానికి వాడే పరికరం. ఇది ఒక చుట్టబడిన స్ప్రింగ్ను కలిగి దానిపై బలాన్ని ప్రయోగించినప్పుడు సాగుతుంది. ఆన్సర్ స్ప్రింగ్ త్రాసు. స్కేలు డాష్ బలం పరిమాణాన్ని తెలియజేస్తుంది. ఆన్సర్ పై ఉన్న రీడింగు బలం అన్నమాట. నెక్స్ట్, స్పర్శలో ఉన్న డాష్ వలన ఘర్షణ ఏర్పడుతుంది. ఆన్సర్ రెండు అసమరీతుల తలాల ఘర్షణ. నెక్స్ట్ బిట్, చాలా నునుపుగా కనిపించే డాష్ కూడా పెద్ద సంఖ్యలో అసమరీతులను కలిగి ఉంటాయి. ఆన్సర్ రెండు ఉపరితలాలు. నెక్స్ట్, రెండు ఉపరితలాలపై గల ఎత్తుపల్లాలు ఒకదానిలో ఒకటి బంధించబడతాయి. మనం ఏదైనా ఉపరితలాన్ని కదిలించాలి అంటే వాటి మధ్య గల డాష్ని అధిగమించడానికి బలాన్ని ప్రయోగించాలి. ఆన్సర్ అంతర్బంధాన్ని. నెక్స్ట్ బిట్, రెండు ఉపరితలాల్లో ఎత్తుపల్లాలు డాష్ వలన ఘర్షణ ఏర్పడుతుంది. ఆన్సర్ అంతర్బంధనం. నెక్స్ట్ బిట్, ఒక వస్తువు నిశ్చల స్థితి నుండి కదలడం ప్రారంభించిన తక్షణం ఘర్షణను అధిగమించడానికి అవసరమైన బలాన్ని డాష్ అంటారు. ఆన్సర్ స్థైతిక ఘర్షణ. నెక్స్ట్, మరోవైపు వస్తువును అదే వేగంతో కదులుతూ ఉండేలా చేయుటకు అవసరమైన బలాన్ని డాష్ అంటారు. ఆన్సర్ జారుడు ఘర్షణ. నెక్స్ట్ బిట్, ఘర్షణ లేకపోతే గాజు గ్లాసును పట్టుకోవడం డాష్. ఆన్సర్ అసాధ్యం. బురద దారి లేదా పాలరాతిపై నడవడం చాలా కష్టం. ఘర్షణ లేకపోవటం దీనికి కారణం. నెక్స్ట్ బిట్, జారుడు ఘర్షణ స్థైతిక ఘర్షణ కంటే డాష్గా ఉంటుంది. ఆన్సర్ కొంచెం తక్కువగా. నెక్స్ట్ బిట్, ఘర్షణ లేకపోతే మనం పెన్ను లేదా పెన్సిల్ లేదా చాక్ పీస్తో రాయలేము. నెక్స్ట్, ఒక వస్తువు కదలడం మొదలైనప్పుడు డాష్ లేకపోతే అది ఎప్పటికీ ఆగదు. ఆన్సర్ ఘర్షణ. నెక్స్ట్, మోటార్ వాహనాల టైర్లు రోడ్లు రోడ్డుకు మధ్య ఘర్షణ లేకపోతే వాటిని కదిలించడం లేదా ఆపడం లేదా చలన దిశను మార్చడానికి పక్కకు తిప్పడం సాధ్యం కాదు. నెక్స్ట్ బిట్, ఘర్షణ లేకుండా ఏ డాష్. ఆన్సర్ భవనం నిర్మించబడదు. నెక్స్ట్, స్టూలు, బాల్ బేరింగులు లేదా బూట్ల అడుగు భాగాన్ని డాష్ అరగదీస్తుంది. ఆన్సర్ ఘర్షణ అరగదీస్తుంది. నెక్స్ట్ బిట్, ఘర్షణ లేకపోతే మనం గోడపై ఒక డాష్ లేదా ఒక డాష్ వేయలేము. ఆన్సర్ గోడపై ఒక మేకు కొట్టలేము లేదా ఒక ముడిని వేయలేము. నెక్స్ట్ ఏడో బిట్, ఘర్షణకి చెందినవి ఏంటో చూద్దాం. కార్లు, ట్రక్కులు, బుల్డోజర్లకి గాడులు కలి కలిగిన టైర్లు నేలపై మెరుగైన పట్టును అందిస్తాయి. దీనికి కారణం ఘర్షణ. నెక్స్ట్, బూట్ల అడుగు భాగంలో గాడులు చెక్కబడి ఉంటాయి. ఈ గాడులు బూట్లకు నేలపై మెరుగైన పట్టును అందించడానికి సహకరిస్తాయి. తద్వారా సురక్షితంగా నడవగలము. దీనికి కారణం ఘర్షణ. నెక్స్ట్, సైకిళ్ళు, మోటార్ వాహనాల సిస్టంలో బ్రేక్ ప్యాడ్లను ఉపయోగించడం ద్వారా మనం ఘర్షణను పెంచవచ్చు. మీరు సైకిల్ నడుపుతున్నప్పుడు బ్రేక్ ప్యాడ్లు చక్రాలను తాకవు, కానీ మీరు బ్రేక్ లివర్ను నొక్కినప్పుడు ఈ ప్యాడ్లు ఘర్షణ కారణంగా రిమ్ కదలికను నిలుపుతాయి. చక్రం కదలడం ఆగిపోతుంది. నెక్స్ట్ బిట్, క్యారమ్ బోర్డ్ ఆడేటప్పుడు దానిపైన మెత్తటి పౌడర్ చల్లుతారు. ఎందుకంటే డాష్. ఆన్సర్ ఘర్షణ తగ్గించడానికి. నెక్స్ట్, ఘర్షణను తగ్గించే పదార్థాలను డాష్ అంటారు. ఆన్సర్ కందెనలు అంటారు. నెక్స్ట్ బిట్, యంత్రం కదిలే భాగాల మధ్య చమురు, గ్రీజు లేదా గ్రాఫైట్ పూయడం వల్ల అక్కడ ఒక పలుచని పొర ఏర్పడుతుంది. కదిలే ఉపకరణాలు ఒకదానికి ఒకటి నేరుగా రాపిడికి గురికావు.
ఎత్తు పల్లాలు అంతర్బంధనం చెందకుండా చాలా వరకు నివారిస్తాయి. కదలిక సాఫీగా జరుగుతుంది. నెక్స్ట్, ఒక వస్తువు మరొక వస్తువు ఉపరితలంపై దొర్లుతున్నప్పుడు దాని కదలికకు ఉండే నిరోధకతను దొర్లుడు ఘర్షణ అంటారు. నెక్స్ట్, ఏ ఉపరితలం పూర్తిగా నునుపైనది కాదు. కొన్ని ఎత్తుపల్లాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. నెక్స్ట్, ఒక వస్తువు మరొక దానిపైకి జారడం కంటే దొర్లేటట్లు చేయడం ఎప్పుడూ సులభంగానే ఉంటుంది. రోలర్లు అమర్చిన సామానులను లాగడం అనువుగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, బాల్ బేరింగులు ఘర్షణను తగ్గిస్తాయి. చక్రాల మధ్య భాగము, సీలింగ్ ఫ్యాన్లు, సైకిల్ మధ్య బాల్ బేరింగ్ను ఉపయోగించడం అనేది సాధారణ ఉదాహరణలు. గాలి చాలా తేలికగా పలుచగా ఉన్నప్పటికీ అది దాని గుండా కదిలే వస్తువులపై ఘర్షణ బలాన్ని ప్రయోగిస్తుంది. నెక్స్ట్ బిట్, నీరు, ఇతర ద్రవాలు వాటి ద్వారా వస్తువులు కదిలినప్పుడు ఘర్షణ బలాన్ని కలిగిస్తాయి. నెక్స్ట్ బిట్, ప్రవాహులు వాటి గుండా చలనంలో ఉన్న వస్తువులపై ఘర్షణ బలాన్ని కలిగిస్తాయి. నెక్స్ట్ బిట్, ప్రవాహులు ప్రయోగించే ఘర్షణ బలాన్ని డాగ్ లేదా ప్రవాహీ ఘర్షణ అంటారు. నెక్స్ట్, ప్రవాహిలోని వస్తువుపై ఘర్షణ బలం ప్రవాహితో సంబంధించి దాని సాపేక్ష వేగంపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ బిట్, వాస్తవానికి ప్రకృతిలో పక్షులు, చేపలు నిరంతరం ప్రవాహులలో చలిస్తూ ఉంటాయి. వాటి శరీరాలు ఘర్షణను అధిగమించడంలో తక్కువ శక్తిని కోల్పోయేలా ఆకారాన్ని పొంది ఉంటాయి. నెక్స్ట్ బిట్, వాస్తవానికి అన్ని వాహనాలు ప్రవాహీ ఘర్షణను తగ్గించే విధంగా ఆకృతులు కలిగి ఉండేలా రూపొందించబడ్డాయి. నెక్స్ట్, స్పర్శలో ఉన్న రెండు ఉపరితలాల మధ్య సాపేక్ష చలనాన్ని ఘర్షణ వ్యతిరేకిస్తుంది. ఇది రెండు ఉపరితలాలపై పనిచేస్తుంది. నెక్స్ట్ బిట్, ఒక వస్తువు మరొక దానిపై జారుతున్నప్పుడు జారుడు ఘర్షణ పనిచేస్తుంది. నెక్స్ట్, మనం ఒక వస్తువును నిశ్చల స్థితి నుండి కదిలించడానికి ప్రయత్నించినప్పుడు స్థైతిక ఘర్షణ పనిచేస్తుంది. నెక్స్ట్, ఘర్షణ కొన్నిసార్లు అవాంఛనీయమైనది. నెక్స్ట్, ప్రవాహాలలో కదిలే వస్తువులకు తగిన ఆకృతులు ఇవ్వడం ద్వారా ప్రవాహీ ఘర్షణను తగ్గించవచ్చు. నెక్స్ట్, ఘర్షణ అనేది ఒకదానితో ఒకటి స్పర్శలో ఉన్న ఉపరితలాల మధ్య చలనాన్ని వ్యతిరేకిస్తుంది. నెక్స్ట్ బిట్, వస్తువులు ప్రవాహులలో చలించేటప్పుడు దానిపైన పనిచేసే ఘర్షణను అవి అధిగమించవలసి ఉంటుంది. ఈ ప్రక్రియలో అవి శక్తిని కోల్పోతాయి. అందువల్ల ఘర్షణ తగ్గించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి వస్తువులు ప్రత్యేక ఆకృతులలో రూపొందించబడ్డాయి. నెక్స్ట్ బిట్, దొర్లుడు, స్థైతిక, జారుడు ఘర్షణల కారణంగా బలాలను అవరోహణ క్రమంలో అమర్చమని నలుగురు పిల్లలు కోరారు. వారి అమరికలు డాష్. ఆన్సర్ స్థైతిక, జారుడు, దొర్లుడు. నెక్స్ట్ బిట్, అలిడా తన బొమ్మకారును పొడిగా ఉన్న పాలరాతి నేల, తడి పాలరాతి నేల, వార్తాపత్రిక నేలపై పరిచిన తువ్వాలుపై నడుపుతుంది. వివిధ ఉపరితలాలపై ఉన్నప్పుడు కారుపై పనిచేసే ఘర్షణ బలం ఆరోహణ క్రమంలో ఇలా ఉంటుంది. ఆన్సర్ తడి పాలరాతి నేల, పొడి పాలరాతి నేల, వార్తాపత్రిక తువ్వాలు. నెక్స్ట్ బిట్, గాలి, నీరు, నేల, ఖనిజ లవణాలు ఇవన్నీ ప్రకృతి నుండి లభించాయి. కాబట్టి వీటిని డాష్ అంటారు. ఆన్సర్ సహజ వనరులు అంటారు. నెక్స్ట్ బిట్, తరగని సహజ వనరులు ఏంటి అంటే ఈ వనరులు ప్రకృతిలో అపరిమిత పరిమాణంలో ఉంటాయి. మానవ కార్యకలాపాల వలన ఇవి తరిగిపోవు. ఉదాహరణకి సూర్యరశ్మి, గాలి. నెక్స్ట్ బిట్, తరిగిపోయే సహజ వనరులు ఏంటంటే ప్రకృతిలో ఈ వనరులు పరిమాణం పరిమితంగా ఉంటుంది. ఇవి మానవ కార్యకలాపాల ద్వారా తరిగిపోవచ్చు. ఎగ్జాంపుల్ అడవులు, వన్యప్రాణులు, ఖనిజాలు, నేల బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు. నెక్స్ట్ బిట్, మోటార్ సైకిళ్ళు లేదా స్కూటర్లు, కార్లు వంటి తేలికపాటి ఆటోమొబైల్స్లో పెట్రోల్ని ఇంధనంగా ఉపయోగిస్తారు. నెక్స్ట్, ట్రక్కులు, ట్రాక్టర్ల వంటి భారీ మోటార్ వాహనాలు డీజిల్తో నడుస్తాయి. నెక్స్ట్, పెట్రోలియం అనే పదం పెట్రా అంటే రాక్, ఓలియం అంటే నూనె నుండి ఉద్భవించింది. నెక్స్ట్, పెట్రోలియంను భూమి కింద ఉన్న రాళ్ల మధ్య నుండి వెలికి తీస్తారు. సముద్రంలో నివసించే జీవుల నుండి పెట్రోలియం ఏర్పడుతుంది. ఈ జీవులు చనిపోవడంతో వాటి అవశేషాలు సముద్రం అడుగు భాగానికి చేరుకుని ఇసుక, మట్టి పొరలతో కప్పబడతాయి. కొన్ని మిలియన్ సంవత్సరాల పాటు గాలి లేకపోవడం, అధిక ఉష్ణోగ్రత, అధిక పీడనంలో ఉండడం చేత ఈ అవశేషాలు పెట్రోలియం సహజ వాయువులుగా రూపాంతరం చెందాయి. నెక్స్ట్ బిట్, పెట్రోలియం యొక్క వివిధ అనుఘటకాలు లేదా అంశీభూతాలను వేరు చేయడంను పెట్రోలియం శుద్ధి చేస్తుంది. నెక్స్ట్, పెట్రోలియం డాష్ను కలిగి ఉంటుంది. ఆన్సర్ దుర్వాసన. నెక్స్ట్, పెట్రోలియం డాష్లో చేయబడుతుంది. ఆన్సర్ శుద్ధి కర్మాగారంలో చేయబడుతుంది. నెక్స్ట్ బిట్, పెట్రోలియం సహజ వాయువు నుండి అనేక ఉపయోగకరమైన పదార్థాలు లభిస్తాయి. వాటిని పెట్రోకెమికల్స్ అంటారు. వీటిని డాష్ల తయారీలో ఉపయోగిస్తారు. ఈ పెట్రోకెమికల్స్ అనేవి దేనిలో యూజ్ చేస్తారు అంటే డిటర్జెంట్లు, కృత్రిమ దారాలు, పాలిథిన్, ఇతర మానవ నిర్మిత ప్లాస్టిక్ల తయారీలో ఉపయోగిస్తారు. నెక్స్ట్, కృత్రిమ దారాలు అనగా డాష్ మొదలైనవి. ఏంటి అంటే పాలిస్టర్, నైలాన్, ఆక్రలిన్ ఇవన్నీ కూడా కృత్రిమ దారాలు. నెక్స్ట్ బిట్, డాష్ కలిగి ఉన్న పొర నీటిపైన ఉంటుంది. ఆన్సర్ పెట్రోలియం ఆయిల్ మరియు గ్యాస్ కలిగి ఉన్న పొర అనేది నీటిపైన ఉంటుంది. నెక్స్ట్, డాష్ ముదురు రంగు కలిగి జిడ్డుగా ఉండే ద్రవం పెట్రోలియం. నెక్స్ట్, సుమారు మూడు వందల మిలియన్ సంవత్సరాల క్రితం భూమి లోతట్టు చిత్తడి ప్రాంతాలలో దట్టమైన అడవులను కలిగి ఉండేది. వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఈ అడవులు భూమిలోనికి కూరుకుపోతాయి. కాలక్రమేణా వీటిపై మరింత మట్టి చేరడం వలన అవి ఒత్తిడికి గురయ్యాయి. అవి మరింత లోతుకు పోయే కొలది ఉష్ణోగ్రత కూడా పెరగడం వలన డాష్ డాష్ ప్రభావం వలన చనిపోయిన మొక్కలు నెమ్మదిగా నేల బొగ్గుగా మారింది. ఆన్సర్ అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రతల ప్రభావం వలన అనమాట. నెక్స్ట్, నేల బొగ్గు అంటే ఏందో చూద్దాం. నేల బొగ్గులో ప్రధానంగా కార్బన్ ఉన్నందున వృక్ష సంపద నెమ్మదిగా నేల బొగ్గుగా మారే ప్రక్రియను మనం డాష్ అంటారు. ఆన్సర్ కార్బోనైజేషన్ అంటారు. నేల బొగ్గును పారిశ్రామికంగా శుద్ధి చేయడం ద్వారా కోక్, కోల్తార్, కోల్ గ్యాస్ వంటి ఉపయుక్తమైన పదార్థాలు తయారు చేస్తారు. నెక్స్ట్, జీవ పదార్థం అవశేషాల నుండి ఏర్పడిన నేల బొగ్గును శిలాజ ఇంధనం అంటారు. నెక్స్ట్ బిట్, నేల బొగ్గు రాయిలా గట్టిగా నలుపు రంగులో ఉంటుంది. ఆహారాన్ని వండడానికి ఉపయోగించే ఇంధనాల్లో నేల బొగ్గు ఒకటి. నెక్స్ట్, పూర్వం రైలు ఇంజిన్లలో నీటి ఆవిరిని ఉత్పత్తి చేసి ఇంజిన్ను నడపడానికి నేల బొగ్గును ఉపయోగించేవారు. నెక్స్ట్, నేల బొగ్గును థర్మల్ పవర్ స్టేషన్లలో విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్, పరిశ్రమల్లో నేల బొగ్గుని ఇంధనముగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ బిట్, మాత్లు ఇతర కీటకాలను తరిమివేయడానికి ఉపయోగించే నాఫ్తలిన్ ఉండలు కూడా ఈ కోల్ తార్ నుండి తయారు చేస్తారు లేదా తయారవుతాయి, వాటెవర్. నెక్స్ట్, డాష్ నుండి పొందిన ఉత్పత్తులను మన నిత్య జీవితంలో ఉపయోగించే అనేక పదార్థాల తయారీలో ముడి సరుకులుగాను, కృత్రిమ అద్దకాలు, ఔషధాలు, పేలుడు పదార్థాలు, పరిమళ ద్రవ్యాలు, ప్లాస్టిక్లు, పెయింట్లు, ఫోటోగ్రాఫిక్ పదార్థాలు, ఇంటి పైకప్పుకు వాడే పదార్థాలు తయారీలోనూ ఉపయోగిస్తారు. ఆన్సర్ కోల్తార్ అన్నమాట. కోల్తార్ను వీటన్నిటికీ ఉపయోగిస్తారు. నెక్స్ట్, ఇది దుర్వాసన గల నల్లని చిక్కనైన ద్రవం. ఏంటి? కోల్తార్. నెక్స్ట్, నల్ల బంగారం అని దేనిని అంటారు? Answer petroleum. Next, ఈ రోజులలో రోడ్లు వేయడానికి కోల్తార్ బదులుగా డాష్ అనే పెట్రోలియం ఉత్పత్తిని ఉపయోగిస్తున్నారు. Answer bitumen. Next, ఇది కార్బన్ యొక్క దాదాపు స్వచ్ఛమైన రూపం. Answer coke. Next, steel తయారీలోను పలు లోహాల సంగ్రహణలోను డాష్ను ఉపయోగిస్తారు. Answer coke. Next, ఈ రోజులలో దీనిని ఎక్కువగా కాంతి జనకంగా కంటే ఉష్ణజనకంగా ఉపయోగిస్తున్నారు. Answer coal gas. Next bit, వీధి దీపాలను వెలిగించడానికి మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల పదవ సంవత్సరంలో లండన్లో, పద్దెనిమిది వందల ఇరవయో సంవత్సరంలో న్యూయార్క్లో కోల్ గ్యాస్ను ఉపయోగించారు. నెక్స్ట్, నేల బొగ్గు నుండి కోక్ను పొందడానికి జరిపే సంగ్రహణ ప్రక్రియలో కోల్ తార్ ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్, పెట్రోలియం అనే సహజ వనరు నుండి పెట్రోల్ మరియు డీజిల్ లభిస్తాయి. నెక్స్ట్ బిట్, పెట్రోలియం డాష్ అనుఘటకాల మిశ్రమం. ఆన్సర్ గ్యాస్, పెట్రోల్, డీజిల్, కందెన నూనె, పారాఫిన్ మైనం. Next bit next bit bitumen paints రోడ్ల ఉపరితలాలు వేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్, కందెనలు తలాల మధ్య ఘర్షణను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్, పారాఫిన్ మైనం లేపనాలు, కొవ్వొత్తులు, వ్యాజిలిన్ మొదలైనవి తయారు చేయడంలో వాడతారు. నెక్స్ట్, డీజిల్ భారీ మోటార్ వాహనాలకు ఇంధనము, విద్యుత్ జనరేటర్లో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బిట్, కిరోసిన్ స్టవ్లు, దీపాలు, జెట్ విమానాలలో ఇంధనంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్, సహజ వాయువు చాలా ముఖ్యమైన శిలాజ ఇంధనం, ఎందుకంటే దీనిని పైపుల ద్వారా రవాణా చేయడం సులభం. నెక్స్ట్ నెక్స్ట్ సహజ వాయువు అధిక పీడనం వద్ద సంపీడ్య సహజ వాయువు సిఎన్జిగా నిల్వ చేయబడుతుంది. నెక్స్ట్, సిఎన్జిని విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగిస్తారు. నెక్స్ట్, సిఎన్జి ఒక స్వచ్ఛమైన ఇంధనం. నెక్స్ట్, గొట్టాల ద్వారా సరఫరా చేయబడిన గృహాలు, కర్మాగారాలలో నేరుగా మండటం సిఎన్జి గొప్ప ప్రయోజనం. సహజ వాయువును అనేక రసాయనాలు, ఎరువుల తయారీకి ముడి పదార్థంగా కూడా ఉపయోగిస్తారు. నెక్స్ట్, చనిపోయిన జీవుల నుండి ప్రయోగశాలలో బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువును తయారు చేయలేం, ఎందుకంటే వాటి నిర్మాణం చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ. ప్రయోగశాలలో వాటి నిర్మాణాల కోసం అవసరమైన పరిస్థితులను సృష్టించలేము. నెక్స్ట్, బొగ్గు, పెట్రోలియం శిలాజ ఇంధనాలు. నెక్స్ట్ బిట్, మన దేశంలో ఏ ప్రదేశంలో సహజ వాయువు కనుగొనబడింది అంటే ఆన్సర్ త్రిపుర, రాజస్థాన్, మహారాష్ట్ర, కృష్ణా గోదావరి డెల్టాల్లో. నెక్స్ట్, భారతదేశంలో వాహనాలు నడిపేటప్పుడు పెట్రోల్ లేదా డీజిల్ ఎలా ఆదా చేసుకోవాలో petroleum conservation research association P C R A వారు ప్రజలకు కొన్ని సలహాలు ఇస్తారు. అయితే అవేమిటో ఇప్పుడు చూద్దాం. వాహన నిర్వహణ క్రమం తప్పకుండా జరిగేటట్లు చూడడం. నెక్స్ట్, టైరు పీడనం తగినంతగా ఉందని నిర్ధారించుకోండి. నెక్స్ట్, ట్రాఫిక్ లైట్ల వద్ద లేదా మీరు వేచి ఉండాల్సిన ప్రదేశంలో ఇంజన్ని ఆపివేయండి. నెక్స్ట్ బిట్, శిలాజ ఇంధనం ఏంటంటే సహజ వాయువు, కోల్, పెట్రోలియం. నెక్స్ట్ బిట్, ప్రయోగశాలలో శిలాజ ఇంధనాలను తయారు చేయలేము. నెక్స్ట్ సిఎన్జి అంటే సహజ వాయువు. నెక్స్ట్ పెట్రోలు అనేది ఎక్కువ కాలుష్యకర ఇంధనం. నెక్స్ట్ కిరోసిన్ శిలాజ ఇంధనం. నెక్స్ట్ డాష్ అనేది వివిధ పదార్థాల మిశ్రమం. Answer coal tar. Next భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో శక్తి కొరత శాతం సెవెన్ పాయింట్ నైన్ శాతం. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ టూలో శక్తి కొరత శాతం సెవెన్ పాయింట్ ఎయిట్ శాతం. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ త్రీలో శక్తి కొరత శాతం ఎయిట్ పాయింట్ త్రీ శాతం. నెక్స్ట్ భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శక్తి కొరత శాతం సెవెన్ పాయింట్ ఫోర్ శాతం. నెక్స్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో శక్తి కొరత శాతం సెవెన్ పాయింట్ వన్ శాతం. అదే నైన్టీన్ నైంటీ సిక్స్లో శక్తి కొరత శాతం నైన్ పాయింట్ టూ శాతం. నెక్స్ట్ సిఎన్జి అనగా compressed natural gas. Next test fifteen C sixth social semester టూలోని సామ్రాజ్యాలు గణతంత్ర ఆవిర్భావం లెసన్లోని బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, హిమాలయాలు మరియు దక్కన్ పీఠభూమికి మధ్య గంగా యమునా నదులు ప్రవహిస్తున్నాయి. దీనిని డాష్ అని అంటారు. ఆన్సర్ గంగా నది లోయ అంటారు. నెక్స్ట్ గంగా నది మైదానంలో ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇది అత్యంత సారవంతమైనది. హిమాలయాల నుండి ఒండ్రు మట్టిని తెచ్చే ఈ నదులు డాష్ ప్రవహిస్తాయి. ఆన్సర్ ఏడాది పొడవునా ప్రవహిస్తాయి. నెక్స్ట్ గంగా నది మైదాన ప్రాంతంలో ముఖ్య తెగలు డాష్ ఏంటి? శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి. నెక్స్ట్ ఈ తెగలని సంస్కృతంలో డాష్ అని, వారు స్థిరపడిన ప్రాంతాన్ని డాష్ అని అంటారు. ఆన్సర్ సంస్కృతంలో జన అని, వారు స్థిరపడిన ప్రాంతాన్ని జనపదం అని అంటారు. నెక్స్ట్ బిట్, గంగా మైదానంలో డాష్ యొక్క విస్తృతమైన ఉపయోగం పెద్ద ప్రాదేశిక ప్రాంతాలు ఏర్పడడానికి పరిస్థితులను సృష్టించింది. ఆన్సర్ ఇనుము. నెక్స్ట్ గ్రామాలు పట్టణాలు యొక్క పెద్ద సమూహాలను మహాజనపదాలు లేదా పెద్ద జనపదాలు అని అంటారు. నెక్స్ట్ మహాజనపదాలలో చాలా వరకు రాజధాని కలిగి ఉండి రక్షణ పరంగా పటిష్టంగా ఉండేది. నెక్స్ట్ బిట్, యమునా నదికి ఇరువైపులా విస్తరించిన జనపదం డాష్. ఆన్సర్ కురు. నెక్స్ట్ శూరసేన జనపదానికి పశ్చిమ దిక్కున గల జనపదం డాష్. ఆన్సర్ మత్స్య. నెక్స్ట్ అన్ని జనపదాల కంటే ఉత్తరాన గల జనపదం డాష్ కాంబోజా. నెక్స్ట్ గోదావరి నది తీరాన నెలకొన్న జనపదం డాష్ అస్మక. నెక్స్ట్ గాంధార జనపదం డాష్ నదీ తీరాన నెలకొంది. ఆన్సర్ జీలం. నెక్స్ట్ పాంచాల జనపదం డాష్ నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. ఆన్సర్ యమునా మరియు గంగా నదికి ఇరువైపులా. నెక్స్ట్ జనపదము రాజధాని ఏంటో చూద్దాం. అంగ చంప, కాశీ వారణాసి, మగధ రాజగృహ, వజ్జి వైశాలి, కోసల శ్రావస్తి, మల్ల కుసినార, వత్స కౌశాంబి, మల్ల కుసినార, చేది సుక్తిమతి, కాంబోజ రాజాపుర, కురు ఇంద్రప్రస్థం. నెక్స్ట్ పాంచాల కా కాంపిల్యం. నెక్స్ట్ మత్స్య విరాట నగరం. నెక్స్ట్ అవంతి ఉజ్జయిని మాహిష్మతి అనమాట. నెక్స్ట్ అస్మక పొదన లేదా పొట్టన. నెక్స్ట్ గా Gandhara Takshashila. Next Surasena Mathura. Next bit Hastinapura అంటే నేటి ఢిల్లీ, అత్రంజికేర కోసాంబి అలహాబాద్ దగ్గర అనమాట. పాటలీపుత్ర మొదలైనవి ముఖ్యమైన పురాతత్వ అన్వేషణ జరిగిన ప్రాంతాలు. మహాజనపద కాలం నాటి భూ యజమానులను ఎలా పిలుస్తారు అంటే ఆన్సర్ గహపతి లేదా గృహపతి. నెక్స్ట్ బిట్, దుప్పట్లు మరియు బట్టలు నేసే పనివారిని ఏమంటారు? ఆన్సర్ సాలివాడు. నెక్స్ట్, గొర్రెలను మేపే వారిని ఏమంటారు? ఆన్సర్ గొర్రెల కాపరి. నెక్స్ట్, ఇనుప వస్తువులను తయారు చేసే వారిని డాష్ అంటారు. ఆన్సర్ కమ్మరి. నెక్స్ట్ బిట్, మహాజనపద కాలం నాటి గురించి ఏందో చూద్దాం. మహాజనపద కాలానికి చెందిన పుస్తకాలు చాలా వరకు మత సంబంధమైనప్పటికీ ఇవి నాటి పట్టణాలు, గ్రామాలు, పాలకులు మరియు రాజుల గురించి తెలియపరిచాయి. నెక్స్ట్, ఉప ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, దిఘనికాయ, మధ్యమనికాయ, హెరోడోటస్ చరిత్ర మొదలైన ఈ కాలానికి చెందిన కొన్ని ముఖ్య గ్రంథాలు. నెక్స్ట్, కొన్ని పుస్తకాలు గ్రీకు వారిచే కూడా రాయబడ్డాయి. నెక్స్ట్, వీరి కాలంలో వ్యవసాయంలో ఇనుప నాగలి వినియోగం మరియు వరినారు పోసే పద్ధతి అనే రెండు ప్రధాన మార్పులు చోటు చేసుకోవడం వలన వ్యవసాయ ఉత్పత్తి పెరిగింది. అలానే నీటి సౌకర్యాలు కూడా దీనికి కారణమయ్యాయి. నెక్స్ట్ బిట్, ఉపనిషత్తుల గురించి చూద్దాం. వేదాలలో ఉపనిషత్తులు ఒక భాగం. ఉపనిషత్తులు అనగా వచ్చి చేరువగా కూర్చోవడం. నెక్స్ట్, ఇవి ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల మధ్య సంభాషణలు. నెక్స్ట్, మనం ఎక్కడి నుండి వచ్చాం, మరణం తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం అనే విషయాలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాయి. నెక్స్ట్ బిట్, గహపతి లేదా గృహపతి అనే దాని గురించి చూద్దాం. ధనవంతులైన గృహపతులకు ఎక్కువ బానిసలు, భూమి ఉండేవి. వీరు కుటుంబ సభ్యులతో పాటు వ్యవసాయ క్షేత్రాలలో పనిచేసేవారు. భర్తుక అనే పని వాళ్లకు కూలీ ఇచ్చి ఇంటిలో మరియు పొలంలో పని చేయించుకునేవారు. నెక్స్ట్ బిట్, దుప్పట్లు మరియు బట్టలు నేసేవారిని ఏమంటారు? ఆన్సర్ సాలివాడు. నెక్స్ట్, కుండలు తయారు చేసేవాడిని ఇలా పిలుస్తారు. ఆన్సర్ కుమ్మరి. నెక్స్ట్ బిట్, మహాజనపద కాలం నాటి గ్రామ పెద్దకు చెందిన అంశాలేంటో చూద్దాం. అత్యధిక భూమి ఉన్న వ్యక్తి గ్రామ పెద్ద అవుతాడు. అతడే గ్రామానికి నాయకుడు. నెక్స్ట్, రాజు తరపున ఇతర గ్రామస్తుల నుండి పన్నులు వసూలు చేస్తాడు. కొన్ని సమయాలలో న్యాయమూర్తిగా, పోలీస్ అధికారిగా వ్యవహరిస్తూ గ్రామంలో శాంతి భద్రతలను కాపాడేవాడు. నెక్స్ట్ బిట్, బండ్లు, నాగళ్ళు, ఇతర గృహ సామగ్రిని మహాజనపద కాలంలో ఎవరు తయారు చేసేవారు అంటే ఆన్సర్ వడ్రంగి. నెక్స్ట్ బిట్, నాగలి కర్రలు, గొడ్డళ్ళు, బాణాలు మొదలైనవి మహాజనపద కాలంలో ఎవరు తయారు చేసేవారు అంటే ఆన్సర్ కమ్మరి. నెక్స్ట్ బిట్, వంటకి ఉపయోగపడే కుండలను, ధాన్యం నిల్వ ఉంచే పాత్రలను తయారు చేసేవారు ఆన్సర్ కుమ్మరి. నెక్స్ట్ బిట్, మహాజనపద కాలం నాటి గురించి చూద్దాం. ఈ కాలం నాటి కుమ్మర్లు బూడిద మరియు ఎరుపు రంగులో కుండలను తయారు చేసేవారు. ఒక రకమైన ప్రత్యేకమైన కుండలు ఈ ప్రాంతంలో కనుగొనబడ్డాయి. వీటిని పెయింటెడ్ గ్రేవేర్ అని పిలుస్తారు. బూడిద రంగు కుండలపై చిన్న చిన్న గీతలు, రేఖాగణిత నమూనాలు చిత్రించబడి ఉన్నాయి. నెక్స్ట్ బిట్, సంఘాలు ఒక ఉన్నత సమూహం పాలించే ఒక చిన్న భౌగోళిక ప్రాంతమే డాష్. ఆన్సర్ గణరాజ్యం. నెక్స్ట్, మహాజన పదకాలంలో రాజ్యాలు డాష్కు కట్టుబడి ఉండేవి. ఆన్సర్ సనాతన వైదిక సాంప్రదాయాలకు. నెక్స్ట్ బిట్, పెయింటెడ్ గ్రేవేర్లో ముఖ్యమైనది ఆన్సర్ పల్లెములు మరియు గిన్నెలు. నెక్స్ట్, మహాజనపద కాలంలో వ్యవసాయంలో మిగులు మరియు నైపుణ్యం గల వృత్తి పని వారిచే చేయబడిన వస్తువులు డాష్ మరియు డాష్ ఆవిర్భావానికి దారితీశాయి. ఆన్సర్ వాణిజ్యానికి మరియు మార్పిడి కేంద్రాల ఆవిర్భావానికి దారితీశాయి. నెక్స్ట్ బిట్, మహాజనపద కాలంలో వ్యవసాయం చేసే గృహపతుల నుండి రాజులు పన్నులను వసూలు చేసేవారు. వారు తమ పంటను ఆరు భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుకు ఇచ్చేవారు. దీనిని డాష్ అని పిలుస్తారు. ఆన్సర్ బాగా అని పిలుస్తారు. నెక్స్ట్, మహాజనపద కాలం నాటి రాజులు తన రాజ్యం సిరి సంపదలతో గొప్పగా ఉండడానికి డాష్ మార్గాన్ని అనుసరించేవారు. ఆన్సర్ రాజ్యంలో పన్నులు పెంచడం, పొరుగు రాజ్యాలను జయించడం. నెక్స్ట్ బిట్, మహాజనపద కాలం గురించి చూద్దాం. రాజులు ప్రజల నుండే కాకుండా డాష్ నుండి కూడా పన్నులు వసూలు చేసేవారు. ఎవరి దగ్గర నుంచి? గృహపతుల నుంచి కూడా. నెక్స్ట్, ప్రతి నెల ఒకరోజు ఉచితంగా పనిచేయడం వలన వృత్తి పనివారు రాజుకు పన్నులు చెల్లించేవారు. నెక్స్ట్, వ్యాపారస్తులు కూడా వాళ్ళు అమ్మిన వస్తువులపై పన్ను చెల్లించేవారు. వేటాడేవారు మరియు సేకరణ చేసేవారు కూడా అటవీ ఉత్పత్తులు అయిన తోళ్ళు, కలప వంటివి ఇచ్చేవారు. నెక్స్ట్, ఈ కాలంలోనే నాణేలను ఉపయోగించడం ప్రారంభమైంది. నెక్స్ట్ బిట్, ఘన అనే పదానికి అర్థం సమాన హోదా ఉన్నవారు. నెక్స్ట్, రాజ్యం అనగా రాజు లేదా రాణి పాలించే భూభాగం. నెక్స్ట్ బిట్, సంఘ అనగా డాష్ శాసనసభ. నెక్స్ట్, మగధను బలమైన రాజ్యంగా తీర్చిదిద్దిన వారు ఆన్సర్ బింబిసారుడు మరియు అజాతశత్రువు. నెక్స్ట్, వీరి కాలంలో మగధ రాజ్యం వాయువ్యం నుండి ఒరిస్సా వరకు విస్తరించింది. ఆన్సర్ మహాపద్మనందుడు. నెక్స్ట్, మగధ రాజ్యంలోని దక్షిణ ప్రాంతంలో డాష్ ఉండేది. ఆన్సర్ ఇనుప ఖనిజ నిక్షేపాలు ఉండేవి. నెక్స్ట్, మగధ ఒక శక్తివంతమైన రాజ్యముగా ఎదగడానికి గల కారణం ఏంటో చూద్దాం. మగధ రాజ్యం గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉండడం వల్ల భూములు సారవంతంగా ఉండేవి. గృహపతులు తమ భూ భూములను సులభంగా సాగు చేసుకోవడం వలన మగధ రాజ్యం ఒక శక్తివంతమైన రాజ్యంగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్, మగధ ప్రాంతంలో ఉన్న అడవుల నుండి ఏనుగులను పట్టుకుని యుద్ధాలలో పాల్గొనడానికి తగిన శిక్షణ ఇవ్వడం వలన మరియు అడవులలో లభించే కలపతో కోటలు, రాజభవనాలు, రథములను నిర్మించడానికి ఉపయోగించడం వలన మగధ రాజ్యము ఒక శక్తివంతమైన రాజ్యంగా విలసిల్లింది. నెక్స్ట్, మగధ రాజ్యంలోని ఇనుప నిక్షేపాలను ఉపయోగించి ఆయుధాలు తయారు చేయడం వలన మగధ రాజ్యం శక్తివంతం అవ్వడానికి కారణమైంది. నెక్స్ట్ బిట్, మగధ రాజ్యానికి ఉత్తరంగా గణతంత్ర ప్రభుత్వాన్ని కలిగిన డాష్ మహాజనపదం ఉండేది. ఆన్సర్ వజ్జి. నెక్స్ట్, వజ్జి గణరాజ్యంలో ప్రతి ఒక్కరూ తమను డాష్ అని పిలుచుకునేవారు. ఆన్సర్ రాజు అని పిలుచుకునేవారు. నెక్స్ట్ బిట్, వజ్జి జనపదం గురించి చూద్దాం. గణరాజ్యాలను జయించడానికి రాజులు ఎంత ప్రయత్నించినా పదిహేను వందల సంవత్సరాల పాటు మనగలిగినాయి. చివరకు గుప్తరాజులు గణరాజ్యాలను జయించారు. నెక్స్ట్, వీరు సాంప్రదాయాలను పాటిస్తూ అందరూ సమావేశమై అందరికీ సంబంధించిన అంశాలపై వాదోపవాదనల తర్వాత నిర్ణయాలు తీసుకునేవారు. బుద్ధుడు, మహావీరుడు గణాలకు చెందినవారు. నెక్స్ట్, ఈజిప్టు మరియు పశ్చిమ ఆసియా భాగాలను జయించి భారత ద్వీపకల్పానికి చేరుకుని బియాస్ నదీ తీరం వరకు వచ్చిన మాసిడోనియా అంటే గ్రీస్ పాలకుడు ఎవరు అంటే ఆన్సర్ అలెగ్జాండర్. నెక్స్ట్, విశ్వవిజేతగా మారాలనుకున్న అలెగ్జాండర్ చాలా రాజ్యాలను జయించిన తర్వాత కూడా భారతదేశానికి రాకుండా ఎందుకు వెనుతిరిగారు అంటే ఆన్సర్ భారతదేశము పెద్ద సైన్యాలు, రథములు మరియు ఏనుగులను కలిగి ఉండటం వలన. వేదాచారాలను ప్రశ్నించిన మతములు ఏంటి అంటే జైన మతం మరియు బౌద్ధ మతం, లోకాయత, అజీవత. నెక్స్ట్ జైన మతాన్ని ప్రవచించినది మహావీరుడు. నెక్స్ట్ బౌద్ధ మతాన్ని స్థాపించినది సిద్ధార్థుడు. నెక్స్ట్ గాంధార శిల్పకళ డాష్ చుట్టూ ఉన్న ప్రాంతంలో అభివృద్ధి చేయబడింది. ఆన్సర్ తక్షశిల. నెక్స్ట్ గాంధార శిల్పకళ యొక్క లక్షణములు ఏంటంటే వాస్తవికతతో ఉంటుంది, సున్నితమైన పనితనం, సరైన కొలతలతో ఉంటుంది. నెక్స్ట్ చాలా గౌతమ బుద్ధుని చిత్రాలు గాంధార శిల్పకళలో చెక్కబడినవి. నెక్స్ట్ అనేక ప్రాంతాల పాలకులు సభ్యులు ఉన్న ఒక రాజ్య వ్యవస్థ గణరాజ్యం. నెక్స్ట్ పూర్వీకుల జీవన విధానాలను గురించి శాస్త్రీయంగా విశ్లేషించే ఒక అధ్యయన శాస్త్రం పురావస్తు శాస్త్రం. నెక్స్ట్ బౌద్ధ వాంగ్మయంలోని సుత్త పీఠికలో గల ఐదు నియమాలలో మొదటిది డాష్. ఆన్సర్ దిగానికాయ. నెక్స్ట్ బౌద్ధ వాంగ్మయంలో సుత్త పీఠికలో గల ఐదు నియమాలలో రెండవది మధ్యమనికాయ. వారణాసికి మరొక పేరు డాష్. ఆన్సర్ కాశీ. నెక్స్ట్ మహాజనపదాలలో శక్తివంతమైన రాజ్యం డాష్. ఆన్సర్ మగధ. మహాభారతం కురు మహాజనపదానికి చెందిన రాజుల మధ్య జరిగిన యుద్ధం గురించి తెలుపుతుంది. నెక్స్ట్ బిట్ రైతుల పంట దిగుబడిలో ఒకటి బై ఆరవ వంతుగా చెల్లించే పన్ను బాగా. నెక్స్ట్ యజ్ఞాలు మరియు కుల వ్యవస్థను డాష్ ఖండిస్తున్నాయి. ఏది? ఉపనిషత్తులు. నెక్స్ట్ వజ్జీలో డాష్ ప్రభుత్వం ఉన్నది. ఆన్సర్ ఘన ప్రభుత్వం. నెక్స్ట్ బిట్ తూర్పు దిక్కున చిట్ట చివర మహాజనపదం అంగ. నెక్స్ట్ నాగళ్ళు తయారు చేయడానికి రైతులు ఉపయోగించిన లోహం ఇనుము. నెక్స్ట్ గోదావరి నదీ తీరంలో గల మహాజనపదం అస్మక.